Hello friends, welcome to B S K Competitive Adda YouTube channel. Friends, మనకి తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది పోస్టులతో అఫీషియల్గా మనకి గవర్నమెంట్ జాబ్స్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. ఏదైనా డిగ్రీ క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఈ రిక్రూట్మెంట్కి అప్లై చేసుకోవచ్చు. నేను మీకు ఈ వీడియోలో కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను. సో వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.
ఫ్రెండ్స్, డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఇండియాలోనే ఓల్డెస్ట్ యూనివర్సిటీస్లో ఒకటైనటువంటి ఆంధ్ర యూనివర్సిటీ వారు కొన్ని ఆన్లైన్ డిగ్రీ ప్రోగ్రామ్స్ని మీకు ఆఫర్ చేస్తున్నారు. ఎంబీఏ, ఎంసీఏ, ఎంఏ సోషియాలజీ లాంటి ఈ పర్టికులర్ పీజీ ప్రోగ్రామ్స్ని మీరు రెగ్యులర్ స్టూడెంట్స్ లాగానే మీరు ఆన్లైన్లో కోర్సెస్ అన్నీ కూడా నేర్చుకొని వారిలాగానే మీరు సర్టిఫికేట్స్ అయితే పొందవచ్చు. మీరు హండ్రెడ్ పర్సెంట్ ఆన్లైన్లోనే మీ మొబైల్ ఫోన్లోనే ఈ క్లాసెస్ అండ్ కోర్సెస్ అన్నీ కూడా మీరు యాక్సెస్ చేయొచ్చండి. జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ బ్యాచ్కి సంబంధించినటువంటి అడ్మిషన్స్ అయితే మనకి ఇప్పుడు ఓపెన్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి మీకు లైవ్ అండ్ రికార్డెడ్ లెక్చర్స్ అన్నీ కూడా టాప్ ఫ్యాకల్టీ చేత చెప్పిస్తారు. మనకి ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ చేత లైవ్ మాస్టర్ క్లాసెస్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మీకు సంబంధించినటువంటి కంప్లీట్ మెటీరియల్స్ అన్నీ కూడా మీరు ఆన్లైన్లోనే పొందవచ్చు. సో దీనికి సంబంధించి మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్పై క్లిక్ చేసి ఇప్పుడే మీరు ఆ ఫామ్ని ఫిలప్ చేసి ఈ యొక్క అడ్మిషన్స్లో జాయిన్ అవ్వండి. సో డిస్క్రిప్షన్లో మీకు లింక్ అయితే ఉంటుంది, చూడండి.
ఫ్రెండ్స్, మనకి Union Public Service Commission U P S C నుంచి సివిల్ సర్వీసెస్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అఫీషియల్గా రిలీజ్ కావడం జరిగింది. మొత్తం తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది వేకెన్సీస్తో ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ లాంటి మనకి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ ఏవైతే ఉంటాయో, డిస్ట్రిక్ట్ కలెక్టర్ కావచ్చు, ఐపీఎస్ పోస్టులు, ఈ జాబ్స్ అన్నిటికీ సంబంధించినటువంటి సివిల్ సర్వీసెస్ యొక్క నోటిఫికేషన్ని రిలీజ్ చేశారు. ఈ పోస్టులకి సంబంధించి ట్వంటీ సెకండ్ జనవరి నుంచి మీరు లెవెన్త్ ఫిబ్రవరి వరకు ఆన్లైన్లో అప్లికేషన్స్ అయితే పెట్టుకోవాలి. మనకి సివిల్ సర్వీసెస్ నోటిఫికేషన్స్ ద్వారా భర్తీ చేసేటువంటి పోస్టులు ఏంటనేది ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీసెస్ ఐఏఎస్ అంటే జిల్లా కలెక్టర్ లేదా సబ్ కలెక్టర్కి సంబంధించిన పోస్టులు ఉంటే చూడండి, అవన్నమాట. తర్వాత Indian Foreign Services, Indian Police Services, Indian Audit and Account Services, Indian Civil Accounts Services, Indian Corporate Law Services, అలాగే ఇండియన్ డిఫెన్స్ అకౌంట్ సర్వీసెస్తో పాటు ఇంకా మనకి చాలా డిపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయి. సో టోటల్గా మనకి ట్వంటీ త్రీ డిపా twenty three types of job రోల్స్కి సంబంధించినటువంటి గ్రూప్ ఏ, గ్రూప్ బి స్థాయి పోస్టుల యొక్క రిక్రూట్మెంట్ అయితే చేస్తున్నారు. ఇందులో మనకి ఐఆర్ఎస్ కూడా ఉంది, ఇండియన్ రెవెన్యూ సర్వీసెస్. సో ఇలాగ మనకి చాలా రకాల పోస్టులు అయితే ఉన్నాయి. సో ఈ పోస్టులకి సంబంధించి మొత్తంగా చూసుకుంటే తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది వేకెన్సీస్తో మనకి ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఈ పోస్టులకి సంబంధించి ఫస్ట్ మనకి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తారు. సో ఇక్కడ మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా ఇవ్వడం జరిగింది. మన సొంత రాష్ట్రంలోనే మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఉంటాయి. విజయవాడ, విశాఖపట్నం, అలాగే మనకి ఇక్కడ తిరుపతిలో ఇంకా మనకి చూసుకున్నట్లయితే హైదరాబాద్ ఇంకా చాలా లొకేషన్స్లో మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఇచ్చారు. ఇంకా మెయిన్స్ ఎగ్జామినేషన్ సెంటర్స్ చూసుకున్నట్లయితే విజయవాడలో మనకి ఎగ్జామినేషన్ సెంటర్ ఉంది, హైదరాబాద్లో కూడా మనకి మెయిన్స్కి సంబంధించిన ఎగ్జామినేషన్ సెంటర్ ఉంది. సో ప్రిలిమ్స్ మెయిన్స్ క్వాలిఫై అయినటువంటి క్యాండిడేట్స్కి ఇంటర్వ్యూ ఉంటుంది. ఈ పోస్టులకి ఆల్ ఇండియా ఎలిజిబుల్ సిటిజన్స్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ వచ్చేసి ట్వంటీ వన్ నుంచి థర్టీ టూ ఇయర్స్ మధ్య ఏజ్ లిమిట్ అయితే ఉండాలి. So twenty one to thirty two years అయితే ఉండాలి. సో దీంతో పాటు మీకు అప్పర్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి ఫైవ్ ఇయర్స్, అలాగే ఓబీసీ క్యాండిడేట్స్కి త్రీ ఇయర్స్ చొప్పున ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుందని ఇక్కడ డీటెయిల్స్లో ఇచ్చారు. ఈ సివిల్ సర్వీసెస్కి సంబంధించి నెంబర్ ఆఫ్ అటెంప్ట్స్ చూసుకున్నట్లయితే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి అన్లిమిటెడ్ అటెంప్ట్స్ అయితే ఉంటాయి, ఎన్నిసార్లు అయినా అటెంప్ట్ చేయొచ్చు. ఓబీసీ క్యాండిడేట్స్కి నైన్ టైమ్స్ వారు అటెంప్ట్ చేసే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకా పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి nine times for G L, E W S, అలాగే ఓబీసీ క్యాండిడేట్స్కి నైన్ టైమ్స్ ఉంటుంది. ఇంకా అన్లిమిటెడ్ క్యా అన్లిమిటెడ్ వచ్చేసి ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి అన్లిమిటెడ్ అటెంప్ట్స్ అయితే ఉంటాయని ఇక్కడైతే మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ పోస్టులకి మీరు అప్లై చేయాలి అంటే ఏదైనా డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. సో ఇరవై ఒకటి నుంచి ముప్పై రెండు సంవత్సరాల మధ్య వయసు అయితే ఉండాలి. ఈ పోస్టులకి మీరు U P S C online dot G O V dot in అనేటువంటి సైట్లోనికి వెళ్ళి మీరు అప్లికేషన్స్ అయితే పెట్టుకోండి. సో చాలా చాలా మంచి notification, very toughest examination in India. So చాలామంది ఈ జాబ్స్కి దాదాపు పది లక్షల మంది వరకు అప్లై చేస్తూ ఉంటారు. సో ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూకి వెళ్ళేసరికి చాలామంది తగ్గిపోతారనమాట. సో ఎందుకంటే దీని యొక్క పర్టికులర్ కాంపిటీషన్, దీనివల్ల డిఫికల్టీ లెవెల్ వల్ల. సో ఇక్కడ మనకి చూసుకున్నట్లయితే ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ మనకి ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటుంది, మెయిన్స్ ఎగ్జామినేషన్ డిస్క్రిప్టివ్ టైప్లో ఉంటుంది, తర్వాత మనకి ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తారు. సో ఈ విధంగా మనకి త్రీ స్టేజెస్ ద్వారా సెలక్షన్ అయితే చేయడం జరుగుతుంది. సో వీటికి సంబంధించినటువంటి సిలబస్, ఎగ్జామినేషన్ మార్క్స్ మనకు ఒక పెద్ద లిస్టే ఉంటుందన్నమాట. సో మీలో చాలామందికి తెలిసిందే. సో తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది వేకెన్సీస్తో మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు కాబట్టి మీకు క్వాలిఫికేషన్స్ ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్పై క్లిక్ చేసి మీరు అప్లికేషన్స్ అయితే పెట్టుకోండి. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much guys.